హలో ఫ్రెండ్స్, నేను ఒక గిన్నె తెప్పించాను. అదేంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు అన్నీ ఫ్రిడ్జ్లో కూడా స్టీల్ గిన్నెల మీద పెట్టేసి మూతలు పెట్టేస్తే తీసుకుంటాం కూడా కష్టంగానే ఉంది, తీసుకుని తినటానికి కూడా. అందుకనే కంటికి కనిపించడానికని నేను ఒక గిన్నె తీసుకున్నాను. అందులో ఏమున్నా బో ప్యాక్ మాత్రం అదిరింది. సో ప్యాక్ మాత్రం బాగుందండి. ఫ్రిడ్జ్లో పెట్టిన వస్తువులు ట్రాన్స్పరెన్సీగా కనపడతాకని నేను ఈ గిన్నె తీసుకున్నాను. అంతేకాదు, ఈ గిన్నె తీసుకోవటం వల్ల మనకి ఓవెన్లో కూడా ఉపయోగపడుతుంది. గాజుది కదండి, అందుకని భలే ప్యాక్ చేసి తెప్పించారు, పంపించారు వీళ్ళు మనకి. ఏమి నా ఈ తిప్పలు అన్నట్టుంది చూడండి. వా, ఇది నేను తెప్పించింది. సో ఇట్లా డైనింగ్ టేబుల్ మీదకి ప్లస్ తీసేస్తాను, ఆగండి, ఎట్లయితే కనపడుతుంది. డైనింగ్ డైనింగ్ టేబుల్ మీదకి కానీ, లేకపోతే ఓవెన్లో పెట్టుకుంటారు కానీ, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కానీ, ఇది ట్రాన్స్పరెన్సీగా ఉంటుందని నేను ఈ గిన్నె తీసుకున్నాను. ఇంకా కూడా వస్తున్నాయి. దీంతో పాటు ఇంకొక మూడు గిన్నెలు కూడా తీసుకున్నాను, కానీ అది కొంచెం లేట్ వస్తుంది. ఇది one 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 eight centimetres ఉంది. సో కేజీ కంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ మోడల్ ఎట్లా ఉంది, టేబుల్ మీద కానీ ఇది ఇది ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు అన్నారు, అందుకనే తీసుకున్నాను నేను. బాగుందా ఈ గిన్నె? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొన్ని ఉన్నాయి, నేను మీకు అది కూడా చూపిస్తాను నేను. మరొక వీడియోలో మరలా కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే అండి. నమస్తే, బాయ్ బాయ్.